హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr. Sai Chandra. ఈ వీడియోలో మనం అసలు ఏసీఎల్ అంటే ఏంటి, పీసీఎల్ అంటే ఏంటి, ఎంసీఎల్ అంటే ఏంటి, వీటి గురించి క్లియర్గా తెలుసుకుందామండి. సో ఏసీఎల్ అంటే మనకి ఫీమర్ వెనకాల దగ్గర నుంచి టిబియాకి యాంటీరియర్గా అతుక్కునే లిగమెంట్ని ఏసీఎల్ అంటాం. ఫీమర్ వెనకాల దగ్గర నుంచి టిబియాకి యాంటీరియర్గా అతుక్కునే లిగమెంట్ని ఏసీఎల్ అంటాం. సో ఫీమర్కి యాంటీరియర్ నుంచి టిబియాకి వెనకాల అతుక్కునే లిగమెంట్ని దీన్ని పీసీఎల్ అంటాం. సో ఈ పైన బోన్ ఏ ఫీమర్ బోన్ అనమాట, కింద ఉన్న బోన్ టిబియా బోన్. సో ఎప్పుడైనా ఎవరికైనా ఏసీఎల్ లిగమెంట్ చినిగిందంటే టిబియా అనేది ముందుకెళ్తూ ఉంటుంది, టిబియా అనేది ముందుకెళ్ళిపోతూ ఉంటుంది, ఎందుకంటే ఆ ACLTear అయింది కాబట్టి. అట్లాగే పీసీఎల్ చినిగింది అనుకోండి, కాలు అనేది వెనక్కి వెళ్తుంది, టిబియా అనేది వెనక్కి వెళ్తుంది, టిబియా అనేది వెనక్కి వెళ్తుంది. అందుకనే పీసీఎల్ చినిగి చినిగిన వాళ్ళకి పోస్టీరియర్ సాగ్ అనేది ఉంటుంది, ఓకేనా. సో ఇండియాలో ఈ ఏసీఎల్ చినగడానికి చినగడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే, ఇండియాలో బైక్ యాక్సిడెంట్స్, ట్రామా. అదే వెస్ట్రన్ లైక్ యూఎస్ కానీ యూకే కానీ అక్కడ ఏంటంటే ఎక్కువ వాళ్ళు స్పోర్ట్స్ ఆడతారు కాబట్టి వాళ్ళకి ఆ స్పోర్ట్స్ ఆడడం వల్ల ఎక్కువ చినుగుతూ ఉంటుంది. ఇండియాలో అయితే ఎక్కువ ట్రామా, బైక్ యాక్సిడెంట్స్ వల్ల అవుతూ ఉంటుంది. సో చాలామంది ముందు స్పోర్ట్స్ ఆడేటప్పుడు వాళ్ళకి ఏసీఎల్ ఇలా కాలు ట్విస్ట్ అయ్యి మోకాలు నొప్పి వచ్చింది అనుకోండి, వాళ్ళు ఏంటంటే దగ్గరలో ఉన్న స్కానింగ్ సెంటర్కి వెళ్ళి ఎక్స్రే తీయించుకొని ఎక్స్రే నార్మల్గా ఉంది కదా అని వదిలేస్తారు. సో ఇది ఏసీఎల్ అవల్షన్ అయితే ఎక్స్రేలో కనపడుతుంది, కానీ జస్ట్ LigamentTear ఉన్నది ఎక్స్రేలో కనపడుతుంది. సో దానికి ఎంఆర్ఐ స్కాన్ తీయించాల్సిన అవసరం ఉంటుంది. సో మీరు అందుకని ఖచ్చితంగా ఆర్థోపెడిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వండి. మీకు కనుక ఇన్స్టెబిలిటీ ఉన్నా, నడవడానికి ఇబ్బందిగా ఉన్నా, మెట్లెక్కడం దిగడానికి ఇబ్బందిగా ఉన్నా, కాలు మడచడం చాపడానికి ఇబ్బందిగా ఉన్నా, లేదా నడిచేటప్పుడు కాలు సైడ్కి వెళ్ళిపోతున్నా మీరు అస్సలు అశ్రద్ధ చేయకూడదు. మీరు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వాలి. సో ఒకవేళ సర్జరీ చేయాలి అంటే ఏం చేస్తాం? సో ఏం చేస్తామంటే ACLReconstruction అంటే ఏంటంటే టిబియాకు ఒక టన్నెల్ వేస్తాం, టిబియాకు ఒక డ్రిల్ చేస్తాం, ఓకేనా, దాన్ని నేటివ్ పొజిషన్లోనే. అట్లాగే ఫీమర్కి ఒక డ్రిల్ చేస్తాం, టన్నెల్ చేస్తాం. ఈ గ్రాఫ్ట్ పెరోనియస్ లాంగస్ గ్రాఫ్ట్ అని ఒకటి తీసుకుంటాం, లేదా సెమిటీ గ్రాఫ్ట్ తీసుకోవచ్చు, లేదా క్వాడ్రిసెప్స్ టెండాన్ గ్రాఫ్ట్ తీసుకోవచ్చు. సో సర్జన్స్ ప్రిఫరెన్స్, కొన్ని కొన్నిసార్లు బీపీటీబీ కూడా తీసుకోవచ్చు, bone patellar tendon bone graft కూడా తీసుకోవచ్చు. సో నేను ఎక్కువ సెమిటీ గ్రాఫ్ట్ కానీ పెరోనియస్ లాంగస్ గ్రాఫ్ట్ కానీ తీసుకుంటానండి. సో గ్రాఫ్ట్ హార్వెస్ట్ చేసి ఫీమర్కి ఒక టన్నెల్ వేసి, టిబియాకు ఒక టన్నెల్ వేసి, ఆ గ్రాఫ్ట్ని టిబియా నుంచి ఫీమర్కి పాస్ చేసి, ఫీమర్ దగ్గర ఎండో బటన్ ఫ్లిప్ చేసి మళ్ళీ లాగి గుంజుబట్టి టిబియా దగ్గర బయో స్క్రూ కానీ, టైటానియం స్క్రూ కానీ, డిస్క్ కానీ వాడి టిబియా దగ్గర ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో ఇది సక్సెస్ఫుల్ సర్జరీ అంటే ఇది చాలా సక్సెస్ఫుల్ సర్జరీ అండి, చాలా సక్సెస్ఫుల్ సర్జరీ. నేను కనీసం ఒక four hundred five hundred A C L surgeries చేస్తుంటాను. వాళ్ళ టెస్టిమోనియల్స్ కూడా నా ఛానల్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. మీరు హ్యాపీగా మళ్ళీ మీ గేమ్స్ ఆడతారు, మీకేమీ వర్రీ లేదు. సో ఎప్పుడు నడుస్తారంటే యూజువల్గా సర్జరీ చేసిన పక్క రోజు నుంచి మేము నడిపిస్తామండి వాకర్తో రెండు వారాల పాటు. If it is only reconstruction, only A C L reconstruction అవుతే పక్క రోజు నుంచి ఫుల్ వెయిట్ బేరింగ్ వాకర్తో నడుస్తారండి. అట్లా కాకుండా మీ గనక ఏదైనా మెనిస్కస్ రిపేర్ చేసాము, లేదా ఏసీఎల్తో పాటు పీసీఎల్ కూడా చేసాము, లేదా ఎంసీఎల్ కూడా చేసామంటే అప్పుడు మీకు నడిపించడానికి టైం పడుతుంది. ఓకేనా? If it is only A C L reconstruction if it is only A C L reconstruction మేము మిమ్మల్ని పక్క రోజు నుంచి నడిపిస్తామండి, సరేనా? సో ఇంకా కాంప్లికేషన్స్ అంటారా, యూజువల్లీ ఏసీఎల్ సర్జరీ చాలా సింపుల్ సర్జరీ, పెద్ద కాంప్లికేషన్స్ ఏమి ఉండవు. బట్ ఒక్కొక్కసారి ఏం కాంప్లికేషన్స్ ఉండొచ్చు అంటే ఇన్ఫెక్షన్ రావచ్చు, నీ జాయింట్ స్టిఫ్నెస్ రావచ్చు. యూజువల్లీ ఇవేనండి. డీవీటీ ఇవి ఇంకా రేర్ కాంప్లికేషన్స్ అని చెప్పొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ACLReconstruction గురించి, నీ లిగమెంట్ ఇంజురీస్ గురించి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో తెలియజేయండి. Thank you, thanks for watching, bye.